మీరు ఏ సమస్యను మోసుకొని ఇక్కడికి వచ్చారో నాకు తెలియదు. ఒక మనిషికి అర్థం కాకపోవచ్చు, మీ ప్రక్కనున్న వారికి కూడా అర్థం కాకపోవచ్చు, మీ బాధ మీ ఇంటిలో ఉన్న వారికి కూడా అర్థం కాకపోవచ్చు, మీతో నిత్యము నివసించే వారికి కూడా అర్థం కాకపోవచ్చు. కానీ ఏసేకి సమస్తము తెలుసు. ఏసేకి సమ ఏసే సమస్తాన్ని చూస్తున్నారు. మన హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు. మీ సమస్యకి మీరు సమస్యగా మార్చబడాలి అంటే, మీ సమస్యకి మీరు పరిష్కారం పొందుకోవాలి అంటే ఆయనను స్తుతించవలసి ఉంది. ఒక చిన్న మాట చెప్తానండి. ఒక వ్యక్తి తన కుటుంబము తాను చాలా ఆకలితో ఉన్నారు. కానీ అతను తన కుటుంబాన్ని ఏ రీతిగానైనా పోషించాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు అపవాది వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు, నీవు నీ కుటుంబము నీ బిడ్డలు చంటి బిడ్డలు ఆకలితో ఉన్నారు కదా, నీ దేవుడు నీకేం ఇవ్వట్లేడా, నీ దేవుడు నీకేం ఇవ్వట్లేడా అని మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంతగానో స్తుతిస్తావు కదా, ఎంతగానో ప్రార్థిస్తావు కదా, ఎప్పుడు చూడు ప్రార్థన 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 అని ఎంత దూరమైన పరుగులు తీస్తావు కదా, ప్రయాసపడుతూ ఉంటావు కదా, నువ్వు ఆకలితో ఉంటే నీ దేవుడు చూస్తూ ఊరుకున్నాడేంటి, నీకేం ఇవ్వట్లేడేంటి అని అపవాది మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఒక్క మాట కూడా మాట్లాడకుండా హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చేదము అంటూ పాడుకుంటూ అలా వెళ్తున్నాడు. తన తోటలోనికి వెళ్ళాడు. అతడు అక్కడ పంటలు పండిస్తూ ఉండేవాడు. ఎప్పుడైనా ఏదో ఒక రకమైన కూరగాయలు, ఫ్రూట్స్ ఏదైనా ఉంటూ ఉండేవి. కానీ ఆ రోజు అసలు ఏమీ లేవు. కనీసం బంగాళదుంప, ఒక్క బంగాళదుంప అయినా దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉన్నాడు. కానీ అస్సలు ఒక్కటి కూడా దొరకట్లేదు. అయినా కూడా అపవాది మరలా వచ్చి మాట్లాడుతున్నాడు, ఏంటి నీ దేవుడు ఒక్క బంగాళదుంప కూడా ఇవ్వలేదా, నీ ప్రయాసకు కొంచెం కూడా ప్రతిఫలం ఇవ్వలేదా, ఎంతో సమయం నుండి ఎంతో సమయం నుండి ఎండలో త్రవ్వుతూ ఉన్నావు కదా, ఒక్కటైనా దొరుకుతుందని ఆశతో వెతుకుతున్నావు కదా, ఒక్కటి కూడా నీ దేవుడు ప్రతిఫలం ఇవ్వలేదా అని అపవాది అంటూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏమి నిరాశపడకుండా మరలా హల్లెలూయా స్తుతి మహిమ అనే పాట పాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కాలుకేదో తగులుతుంది. ఏంటా అని కిందికి చూస్తే బంగాళదుంప. ఇంత ఇంత బంగాళదుంప కాదు, ఇంత బంగాళదుంప ఇచ్చాడు. అటువంటిది అసలు ఆయన ఎప్పుడు చూడకూడా చూడలేదంట. అంత ఇంత పెద్ద బంగాళదుంప ఇచ్చాడు. దాన్ని వెంటనే ఎత్తిపెట్టి పైకి స్తోత్రం యేసయ్యా, యేసయ్యా నీకు వందనాలు, నా ప్రార్థన ఆలకించావు, అపవాదికి సిగ్గు కలుగజేసావు అని దేవుని స్తుతించి కిందికి తీసి చూ చూసేసరికి అపవాది నవ్వుతున్నాడు. ఏంటా నవ్వుతున్నాడు అని చూస్తే సగం కుళ్ళిపోయిన బంగాళదుంప. అప్పుడు అపవాది మరలా మాట్లాడుతున్నాడు, ఏంటి నీ దేవుడు మంచిది ఇస్తాడనుకుంటే కుళ్ళిపోయిన బంగాళదుంప ఇచ్చాడేంటి అని అపవాది మాట్లాడుతున్నాడు. మనల్ని కూడా ఇలాగే బాధ పెడుతుంటాడు కదా అపవాది కానీ మనుషులు కానీ. అపవా అప్పుడు అపవాది నవ్వుతూ ఉన్నాడు, పెద్ద పెద్దగా నవ్వుతున్నాడు. ఏంటి నీ దేవుడు నీకు సగం కుళ్ళిపోయిన బంగాళదుంప ఇచ్చాడు అని నవ్వుతూ ఉంటే దాన్ని అక్కడ ఇంకా దాన్ని బట్టి దాన్ని దాన్ని చూస్తూ ఉన్నాడు. అంతలో ఒక వ్యక్తి వెనక నుండి బిల్బ్రే బిల్బ్రే అని పిలుస్తున్నారు. ఎవరా అని చూస్తే ఎవరో తెలీదు, కానీ ఒక పెద్ద బస్తా నిండా ఆయనకి ఏమేమి అవసరమో అన్నీ మోసుకొని వచ్చాడు. హల్లెలూయా.
ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, యేసయ్య నన్ను రాత్రికాల సమయంలో దర్శించాడు, మీకు ఏమేమి ఇవ్వాలో అవన్నీ లిస్ట్ చెప్పాడు, మీ కుటుంబానికి నెలకు సరిపడా ఎంతైతే అవసరమో అవన్నీ తీసుకొచ్చాను, ఇదిగో ఈ డబ్బులు కూడా ఇవ్వమన్నాడు అని చెప్పి నిజంగా జరిగిన సంఘటన ఇది. హల్లెలూయా. మనం ఎప్పుడైతే స్తుతిస్తూ ఉంటామో కొన్నిసార్లు మనం ఏ ప్రతిఫలం పొందుకోం, కొన్నిసార్లు పొందుకున్నా కూడా ఆ ప్రతిఫలం మనకు సంతృప్తిగా ఉండదు. కొన్నిసార్లు ఆ ప్రతిఫలాన్ని బట్టి మన చుట్టూ ఉన్నవారు నిందిస్తూ ఉంటారు, నీ దేవుడు ఇలాంటిది చేశాడా, నీ దేవుడు ఇలాంటి జాబ్ ఇచ్చాడా, నీ దేవుడు ఇంతగా బాధ పెడుతున్నాడా అని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ సమయంలో సహితము మనం ఓర్చుకొని దేవుని స్తుతించగలిగితే, నేను ఒక మాట ఎప్పుడు చెప్తూ ఉంటాను, నిజంగా శ్రమల్లో చేసే స్తుతి, సమస్యలో చేసే స్తుతి చాలా శక్తివంతమైనది. మామూలుగా ఉన్నప్పుడు అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా స్తుతించగలుగుతారు, కానీ శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, సమస్యల గుండా వెళ్తున్నప్పుడు ప్రశ్నించకుండా ఎవరైతే దేవుని స్తుతిస్తారో వారు స్తుతి వీరులు కాగలుగుతారు. హల్లెలూయా.